బొంగులు అనేది నీళ్ళల్లో నానబెట్టి పోపు వేసిన తర్వాత మాత్రమే బొంగులను నీళ్ళలో నానబెట్టి పక్కన ఒక జాలి గిన్నెలో వేసుకోవాలి. అటుకులను మాత్రం పోపు బొంగులను వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళను చిలకరించి మాత్రమే అటుకులను పోపులో వేయాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి ప్యాన్లో పోపును వేసుకోవాలి. పల్లీలు, శనగపప్పు, మినపప్పు అన్నీ వేసుకొని, జీలకర్ర ఆవాలు వేసుకొని, టమాటా, ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత బొంగులను నీళ్ళలో నీళ్ళల్లో కడిగి నీళ్ళలో నుంచి బొంగులను తీసేసి ఒక జాలీలో వేసుకోవాలి. తర్వాత అటుకులను అటుకుల మీద కొద్దిగా ఒక గిన్నె అటుకులను కొద్దిగా అటుకులను ఒక గిన్నెలో తీసుకొని వాటి మీద కొద్దిగా నీళ్ళని చిలకరించి ఆ బొంగులు అటుకులు మొత్తం కలిసి కలిపి ఇలాగా ఉప్మా రెడీ చేయడం.